Devara south north అంతటా దుమ్ము దులుపుతున్నాడు. ఎవరికీ అర్థం కావట్లేదు. అన్ని కామెంట్లు, ట్రోలింగ్స్ వచ్చినా, యాంటీ ఫ్యాన్స్ రెచ్చిపోయినా ఎక్కడా వసూళ్లకి బ్రేక్ పడట్లేదు. చూస్తుండగానే ఈ మూవీ నాలుగు వందల కోట్ల క్లబ్లో చేరిపోయింది. అది కూడా కేవలం ఆరు రోజుల్లోనే. ఇది అన్నింటికీ మించిన షాక్. ఎందుకంటే మూడు వందల యాభై కోట్ల పెట్టుబడి వచ్చిన సినిమా బ్రేక్ ఈవెన్లోకి రావడమే కాదు, యాభై కోట్ల అదనపు ప్రాఫిట్స్ కూడా వచ్చాయి. రోజుకి యావరేజ్లో డెబ్బై కోట్ల చొప్పున ఆరు రోజుల్లో నాలుగు వందల కోట్లు రాబట్టిన ఈ సినిమా మరో ఎనిమిది రోజుల్లో వెయ్యి కోట్ల క్లబ్లో అడుగుపెట్టేలా ఉంది. మొన్నటి వరకు ఈ సినిమా వసూళ్లు చూసి ఇదో తుఫాన్ అనుకున్నారు, కానీ సునామీ అని తేలింది. ఇక్కడ విచిత్రం ఏంటంటే తెలుగు, హిందీ మార్కెట్లో దేవరకి అడ్డు అదుపు లేదు. తమిళ, మలయాళ వర్షన్స్లో ఈ స్థాయి వసూళ్లు లేవు. కానీ అదేం విచిత్రమో అదే తమిళ, మలయాళ వర్షన్లు అమెరికాలో వసూళ్ల వరద పెంచాయి. ఇలాంటి చిత్ర విచిత్రాలే అర్థం కాక హిందీ, తమిళ మీడియాలో సినీ జనాలకు పిచ్చెక్కుతోంది. ఇంతకీ రీజన్ ఏంటి? Take a look.
Devara వసూళ్ల లెక్కలొచ్చాయి. ఈ సినిమా ఆరు రోజుల వసూళ్లతో నాలుగు వందల కోట్ల క్లబ్లో చేరింది. కల్కితో పోలిస్తే ఈ మూవీనే వేగంగా ఈ ఫీట్ని సొంతం చేసుకుంది. కల్కి ఏడు రోజుల వసూళ్లు నాలుగు వందల కోట్లయితే ఒక్కరోజు ముందే ఈ రికార్డ్ని క్రియేట్ చేశాడు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. ఇక్కడ అన్నింటికంటే మరో వింతేంటంటే బాహుబలి టూతో పద్దెనిమిది వందల యాభై కోట్ల క్లబ్లో అడుగుపెట్టిన ప్రభాస్ మళ్ళీ వెయ్యి కోట్ల క్లబ్లో అడుగు పెట్టాలంటే ఐదు సినిమాల వరకు వెయిట్ చేయాల్సి వచ్చింది. కానీ ట్రిపుల్ ఆర్తో పన్నెండు వందల కోట్ల రుచి చూసిన ఎన్టీఆర్ ఆ తరువాతి సినిమాతోనే వెయ్యి కోట్ల క్లబ్లో అడుగు పెట్టేలా ఉన్నాడు. నైజాంలో అయితే రోజుకి మూడు పాయింట్ ఏడు ఒక్క కోట్ల షేర్, పంతొమ్మిది కోట్ల గ్రాస్ కలెక్షన్స్తో దేవర దుమ్ము దులుపుతుంటే సీమాంధ్రలో ఈ లెక్క ఇరవై రెండు కోట్లను రీచ్ అయింది. ఇక నార్త్ ఇండియాలో రోజుకి ఇరవై కోట్లు యావరేజ్గా వస్తుంటే యూఎస్లో ఈజీగా రోజుకి ఎనిమిది కోట్లు అంటే ఒక మిలియన్ డాలర్స్ వసూళ్లు వస్తున్నాయి. కన్నడ, తమిళ, మలయాళ మార్కెట్స్లో మిగతా వసూళ్లు మొత్తంగా రోజుకి అరవై ఐదు నుంచి డెబ్బై కోట్ల వరకు దేవర వసూళ్ల వరద వస్తున్నట్లుగా తెలుస్తోంది. నిజానికి తెలుగు, హిందీ మార్కెట్లో మాస్ మతి పోగొట్టిన దేవరకి వసూళ్ల సునామీ ఆగట్లేదు. ఇంతవరకు ఓకే, కానీ యుఎస్ వసూళ్లే ఎవరికీ అంతు చిక్కట్లేదు. అక్కడ హిందీ, తెలుగు వర్షన్స్కి వసూళ్ల వరద వచ్చినా రోజుకి వన్ మిలియన్ డాలర్స్ వచ్చేంత సీన్ లేదు. అక్కడ సెటిల్ అయిన తమిళ, మలయాళ, కన్నడ జనాలు కూడా దేవరను చూస్తేనే ఇన్ని వసూళ్లు సాధ్యం. కానీ కన్నడ, తమిళ, మలయాళ మార్కెట్లలో దేవర వసూళ్ల వరద తెలుగు, హిందీతో పోల్చేంతగా లేదు. కానీ యుఎస్, ఆస్ట్రేలియా, బ్రిటన్లోని తమిళ, మలయాళ, కన్నడిగులు దేవరని తెగ చూసేస్తున్నారు. దీన్ని బట్టి చూస్తే ఇండియాలోనే పొరుగింటి సినిమాను వ్యతిరేకించే వాళ్ళు ఎక్కువగా ఉన్నారనుకోవాలా ఏమో. కానీ దేవర మూవీ ఆరు రోజుల్లో నాలుగు వందల కోట్లు రాబడితే మరో నాలుగు వందల కోట్లకు ఆరు రోజులు వేసుకున్నా మరో ఎనిమిది రోజుల్లో వెయ్యి కోట్ల క్లబ్లో దేవర అడుగుపెట్టడం ఖాయమైంది. మరో ఎనిమిది రోజులంటే దసరా రోజు లేదంటే దసరా తర్వాత రోజు వచ్చే వసూళ్లతో దేవర మూవీ వెయ్యి కోట్ల క్లబ్లో చేరే ఛాన్స్ ఉంది. అదే జరిగితే బాహుబలి టూ, కల్కి, ట్రిపుల్ ఆర్ తర్వాత వెయ్యి కోట్ల క్లబ్లో చేరిన నాలుగో తెలుగు సినిమా దేవరే అవుతుంది. దంగల్, పఠాన్, జవాన్తో కలిపి వెయ్యి కోట్లు రాబట్టిన ఎనిమిదవ పాన్ ఇండియా మూవీగా దేవరకి హిస్టరీ క్రియేట్ అయ్యే ఛాన్స్ ఉంది.